పాస్పోర్టు కావాలా? సులభంగా పొందండి. ఉన్నత చదువులకు, ఉపాధి నిమిత్తం విదేశాలకు వెళ్లేందుకు పాస్పోర్టు తప్పనిసరి. అయితే దీనిని పొందాలంటే గతంలో హైదరాబాద్, నిజామాబాద్కు వెళ్లి దరఖాస్తు చేసుకునేవారు. ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని తపాలా కార్యాలయాల ద్వారా పొందే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. కరీంనగర్ జిల్లానే కాదు, మంచిర్యాల జిల్లాలో కూడా ఎక్కడైనా ఏ డిస్టిక్లో అయినా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ ప్రొసీజర్ చేసుకోవచ్చు. కావాల్సిన ధృ ధృవీకరణ పత్రాలు: జనన ధృవీకరణ పత్రం, ఇంటి చిరునామాతో పాటు పన్నెండు రకాల పత్రాల్లో ఏదైనా ఒకటి, సంబంధిత దరఖాస్తు ఫారం, నిర్ణీత రుసుము చెల్లించిన రసీదు తదితర వాటి అసలు జిరాక్స్ పత్రాలను పాస్పోర్టు సేవలందించే తపాలా సిబ్బందికి ఇవ్వాలి. దరఖాస్తు చేసుకున్న తర్వాత కొన్ని రోజులకు సంబంధిత పోలీసు సిబ్బంది విచారణ జరిపి నివేదిక పంపించిన తర్వాత అన్ని పత్రాలు సరిగ్గా ఉంటే పాస్పోర్టు నేరుగా దరఖాస్తుదారు ఇంటికే పోస్టులో పంపిస్తారు. ఆన్లైన్ విధానం: passport India government dot in వెబ్సైట్లో చరవాణి నెంబరు లేదా మొబైల్ చిరునామాతో రిజిస్టర్ చేసుకొని పాస్వర్డ్ నమోదు తర్వాత లాగిన్ కావాలి. అందులో దరఖాస్తుదారు పూర్తి వివరాలు నమోదు చేసి స్లాట్ బుక్ చేసుకోవాలి. సూచించిన రుసుము అంతర్జాలంలో చెల్లించిన తర్వాత స్లాట్లో పేర్కొన్న తేదీలో సంబంధిత తపాలా కార్యాలయానికి వెళ్ళి పత్రాలు ఇవ్వాలి.